వాతావరణ కేంద్రం తెలిపింది. భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. జయశంకర్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. అలాగే ఆదిలాబాద్, హన్మకొండ, కామారెడ్డి, ఖమ్మం, నిర్మల్, వరంగల్, కొమరం భీం, మంచిర్యాల, మెదక్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ 3 రోజులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. హైదరాబాద్లో వారం రోజులుగా కురుస్తున్న వర్షంతో నగర ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, అల్వాల్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి, షేక్పేట తదితర ప్రాంతాల్లో 14 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరో 3 రోజుల పాటు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. జంట జలాశయాలు నిండుకుండల్లా మారాయి. గత వారం రోజులుగా హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో జలాశయాలకు భారీగా నీరు వచ్చి చేరుతోంది. మూసీ పరివాహక ప్రాంతాల్లో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. హైదరాబాద్లో వర్షాలకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, హైదరాబాద్లో నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలతో జీహెచ్ఎంసీ ఎటువంటి చర్యలు తీసుకుంది?
త్రిమూర్తులు, గత వారం రోజులుగా చంద్రనగర్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాత్రి వేళల్లో ప్రధానంగా మనం చూసినట్టయితే ప్రధానంగా రాత్రి వేళల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి నుంచి ఈ ఉదయం తెల్లవారుజాము వరకు అత్యంత భారీ వర్షపాతం నమోదైంది. కుత్బుల్లాపూర్ కానివ్వండి, అదేవిధంగా సూరారం కాలనీ, గాజుల రామారం, అల్వాల్, మేడ్చల్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఉదయం కొంత తెరపునిచ్చిన వర్షం కొంత తెరపునిచ్చినప్పటికీ మరి కాసేపట్లో మరో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్పారు. అయితే గత వారం రోజుల నుంచి జనరల్లో కురుస్తున్న వర్షాల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లన్నీ ఛిద్రమైపోయాయి. అయితే జిహెచ్ఎంసీ కానీ, అటు జలమండలి అధికారులు కానివ్వండి, అది హైడ్రా అధికారులు కానివ్వండి, ఎప్పటికప్పుడు వీళ్ళ చర్యలు చేపడుతున్నారు. అయితే ప్రధానంగా స్కూళ్ళకు వెళ్లే సమయాల్లో, కార్యాలయాలకు వెళ్లే సమయాల్లో వర్షాలు పడడంతో స్థానిక ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత 3 రోజులుగా సెలవులు ఉండడంతో కొంత ఇబ్బందులు లేనప్పటికీ ఈ ఉదయం నుంచి కురుస్తున్నటువంటి మళ్ళీ ఈ ఉదయం మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యింది.
అయితే చంద్రశేఖర్, ఈ జంట జలాశయాల్లో వరద ప్రవాహం ఎలా ఉంది? అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
త్రిమూర్తులు జంట జలాశయాలు ఇప్పటికే పూర్తి స్థాయి వాటిలో పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకుంది. అయితే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కాగ్నా గాని, మూసి కొన్ని నదుల వల్ల నదుల నుంచి భారీగా వరద వచ్చి చేరడంతో ఈ జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి. హిమాయత్ సాగర్ నుంచి ఇప్పటికే అధికారులు నీటిని కిందికి వదులుతున్నారు. దీనివల్ల మూసి పరివాహక ప్రాంత ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ బుల్కాపూర్ కెనాల్ నుండి వస్తున్నటువంటి వాటర్ తోటి హుస్సేన్ సాగర్ కూడా పూర్తి స్థాయిలో నిండిపోయింది. దీని నీటిని కూడా కిందికి వదులుతున్నారు. దీనివల్ల అశోక్ నగర్, దోమలు కూడా కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు కొంచెం జలమయం కాగా జలమయమయ్యాయి. అయితే జంట జలాశయాల నుంచి మరికొద్ది ఇవాళ కానీ రేపు కానీ మళ్ళీ మరోసారి గేట్లు ఓపెన్ చేసేసి నీటిని దిగువగా వదిలే అవకాశం ఉన్నదని తెలుస్తుంది. త్రిమూర్తులు.
Thank you Chandrasekhar.